ప్రొహిబిషన్ ఎక్సైజ్ స్టేషన్ ఎమ్మిగనూరు పరిధిలో నేర నిమిత్తం ఈరోజు జరిపినటువంటి దాడుల్లో కర్ణాటక మద్యంను మన నందవరం బార్డర్ దగ్గర, గంగవరం క్రాస్ దగ్గర, నందవరం మండలము గంగవరం విలేజ్ క్రాస్ దగ్గర ముగ్గురు ముద్దాయిలను అరెస్ట్ చేసి మొత్తంగా ఏడు వందల ఇరవై నైంటీ ఎంఎల్ టెట్రా ప్యాకెట్స్ను కర్ణాటక మద్యంను సీజ్ చేయడం జరిగింది. ఒరిజినల్ చాయిస్ విస్కీ అది. ఆ, ఇందులో బోయ ఈరమ్మ వైఫ్ ఆఫ్ మహదేవ, బోయ హనుమంతమ్మ వైఫ్ ఆఫ్ రాజేష్, బోయ మానస వైఫ్ ఆఫ్ నాగరాజు, వీళ్ళ ముగ్గురు ఆదోనికి సంబంధించినటువంటి వాస్తవ్యులు, ఆదోని పట్టణానికి సంబంధించిన వాస్తవ్యులు. వీళ్ళు ఈ నందవరం దగ్గర ఉన్నటువంటి బార్డర్లో కర్ణాటక గ్రామం సంబంధ కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన గ్రామాల్లో నుంచి ఆ, నది వద్ద క్రాస్ అయ్యి అక్కడ నుంచి తీసుకొని ఆ- ఆదోని లిమిట్స్లో పోయి అమ్ముకోవడానికి సిద్ధంగా ఉండగా ఎమ్మిగనూరు స్టేషన్ సంబంధించినటువంటి సిబ్బంది దాడుల్లో వీళ్ళు దొరకడం జరిగింది. వీళ్ళ దగ్గర నుంచి స్వాధీనపరుచుకున్నటువంటి మొత్తం ఏడు వందల ఇరవై టెట్రా ప్యాకెట్లు సుమారుగా ముప్పై వేల రూపాయలు విలువ విలువ అవుతుంది. ఈ విధంగా వీళ్ళు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తున్నారు. వీళ్ళ మీద పాత కేసులు కూడా ఉన్నాయి. వాళ్ళని రిమాండ్ పంపించడం జరిగింది. సో కర్ణాటక మద్యం రవాణా కానీ, ఎక్కడైనా కానీ అమ్మకాలు కానీ, దానికి సంబంధించినటువంటి సమాచారాన్ని ఎవరికైనా తెలిస్తే స్టేషన్ వాళ్ళకు చేరవేయండి. వాళ్ళ వివరాలు గోప్యంగా ఉంచబడతాయి. ఎటువంటి పరిస్థితుల్లో కర్ణాటక మద్యాన్ని ఎంకరేజ్ చేయము. ఎటు ఎక్కడున్నా కూడా దానికి సంబంధించి కఠినమైనటువంటి చట్ట చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ విషయాన్ని ప్రజాముఖంగా నేను తెలియజేసుకోవడం ఏమనగా, దయచేసి మీ నుంచి సమాచారం వస్తే మరింత కట్టుదిట్టంగా కర్ణాటక మద్యాన్ని అరికడతామని చెప్పనేసి తెలియజేసుకుంటున్నాను. ఏ రమేష్ రెడ్డి, ప్రొహిబిషన్ ఎక్సైజ్.